సార్ పాస్టర్ గారండి?
అవునండి.
Sir sir sir
Sir praise lord sir.
Praise lord brother.
అయ్యా నేను పాస్టర్నండి. మాది నర్సరావుపేట సార్, మరి గుంటూరు జిల్లా నర్సరావుపేటలో ములకలూరు నా చర్చ్ ఉంది సార్. ఏమీ లేదు, ఓపురయ్య గారిని పిలిచి మనం నాకు వార్షికోత్సవం చేయించాలనే ఆలోచనలో ఉన్నానండి. దానికోసం కాల్ చేస్తున్నాను.
ఏంటండి
రంజిత్ ఓఫిరయ్య గారిని ఆహ్వానిద్దామనే ఆలోచనతో ఫోన్ చేశాను.
మీ పేరు భాస్కర్ కదండి? మీరు భాస్కర్ కదండి?
మీరు కాన్ఫరెన్స్ కాల్ పెట్టి ఏదో మాట్లాడుతున్నారు, నాకు అసలు అర్థం కావట్లేదు.
అయ్యగారు నా పేరు
కాదండి, కాల్లో మా పాస్టర్ గారు ఉన్నారు. మీరు భాస్కర్ పాస్టర్ కదా?
పాస్టర్ నేను పాస్టర్ ఎవరు చెప్పినారు మీకు?
నేను యూట్యూబ్ ఛానల్లో చూశాను.
అరే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళ పాస్టర్లు ఉంటారా?
అదేలేండి, మీరు రంజిత్ ఓఫీర్ గారికి దగ్గర కదండి.
కాదండి.
మరి రంజిత్ ఓఫీర్ గారి ఆడియో ఉన్నాయి కదా మీకు.
మీరు ఎవరి నంబర్ తీసుకుని ఎవరికి ఫోన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. మీరు ఎందుకు ఫోన్ చేసి
కాదండి, అదండి పాస్టర్ గారు దయచేసి కొంచెం
పిడి సుందర్రావు గారిది, ఓకే, పిడి సుందర్రావు గారు ఉంది కదా, అది నేను చూశాను. అది
అదే అండి, మేము మాకేంటంటే సార్, సంవత్సరం సంవత్సరం వార్షికోత్సవానికి ఎవరినొకరిని పెద్దవాళ్ళని పిలుద్దామనే ఆలోచనతో మేము ఫోన్లు చేస్తున్నాం సార్. నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వార్షికోత్సవం ఉంది మాది. దాని మీద దానికోసం పీడి సుందర్ గారిని పిలుద్దామనే ఆలోచనతో ఫోన్ చేశాం. అది
ఆయన నంబర్ నా దగ్గర అయితే లేదండి.
ఆయన్ని పిలవాలంటే ఎట్లా అండి?
మీరు డైరెక్ట్ వైజాగ్ వెళ్ళాల్సింది.
ఫోన్లో అందుబాటులో ఉంటారా?
లేదు
అయ్యో.
నేను వైజాగ్ వెళ్తే మీకు ఏమన్నా ఉంటుంది మాట్లాడడానికి. ఏజ్డ్ కదండి ఆయన, 70+ కదా. నాకు తెలిసి రాలేడు ఆయన, అంటే ప్రయాణాలన్నీ ఆపేసినాడు.
ఓకే. అంటే యాక్చువల్గా ఫ్లైట్ కూడా అరేంజ్ చేపిద్దాం అనుకున్నాం సార్. ఒకవేళ ఏమైనా దూరం అయినా కూడా
లేదు ఆయన మొత్తానికి ఆయన పర్సనల్ ఇప్పుడు మామూలుగా మాట్లాడగలుగుతాడు కానీ మరి ప్రయాణాలు చేసేంత శరీరం సహకరించదు కదా.
ఏముందిలే సార్, కొంచెం ప్రార్థన చేసుకుంటే భగవంతుడి దయ వల్ల రావచ్చు అని పెద్ద ఇబ్బంది కాదు.
మాట్లాడండి అక్కడ వైజాగ్ వెళ్ళి. నేను కావాలంటే వాళ్ళ పర్సనల్ వాళ్ళది ఎవరిదైనా నంబర్ పంపిస్తాం, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు చెప్తారు కదా మీకు.
కొంచెం నెంబర్ ఇవ్వండి, ఒకసారి ట్రై చేస్తాం. ఒకవేళ అయితే అయితే, లేకపోతే ఏసై అయితే మనం ఏం చేస్తాం.
నెంబర్ అయితే ఇవ్వండి సార్ ఒకసారి. తమ్ముడు ఒకసారి లైన్లో ఉంటాం సార్.
చెప్తా వాళ్ళ మరి నాకు వాళ్ళ దగ్గర నంబరు పేడి సుందరరావు గారి దగ్గర ఉన్న నంబర్ అయితే నా దగ్గర లేదు. మేబీ వీళ్ళతో మాట్లాడితే మీకు ఏమైనా మాట్లాడే ఛాన్సెస్ ఉంటుందని.
సార్ ఇప్పుడు మనం ట్రై చేద్దాం సార్, అంతా యేసు వారి దయ, మనం చెప్తాం. అంటే చిత్తం, దేవుడి చిత్తం ఉంటే ఏదైనా పని అవుతుందండి.
నేను ఇప్పుడు ఈ నంబర్కి నేను పంపిస్తానులేండి, మెసేజ్ చేస్తాను అతని నంబరు.
నెంబర్ రాసుకుంటాను నేను, చెప్పండి, నో ప్రాబ్లం. ఇబ్బంది.
నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ నంబర్ వెతుకుతున్నా, వేరే సిమ్ములు ఉంది, కొంచెం సిమ్ చేంజ్ చేసి చూడాలి నంబర్. పంపిస్తా, జస్ట్ 10 minutes అంతే, 10 minutes లోపల పంపిస్తా.
10 నిమిషాల్లో కాల్ చేయమంటారా?
ఆ నంబర్ మీకు టెక్స్ట్ మెసేజ్ చేస్తా.
తమ్ముడు ఒకసారి సారు నెంబర్ ఇస్తారంట, ఒకసారి నోట్ చేసుకుంటారు.
సరే సరే పాస్టర్ గారు, సరే అండి, సరే పాస్టర్ గారు.
పిడి సుందర్రావు గారి సార్, వీలైతే పిడి సుందర్రావు గారిదే ఇవ్వండి, లేదంటే ఇక ప్రసన్న బాబు గారిని ఎవరినో ఒకరిని పిలుద్దాం. యాక్చువల్గా వీళ్ళు ఎవరు లేరంటే రంజిత్ చౌదరి గారు.
మీరు ప్రసన్న బాబును కాంటాక్ట్ చేసుకోవడం బెటర్ అండి.
ఏమండి?
ప్రసన్న బాబు గారిని కాంటాక్ట్ చేసుకోవడం బెటర్ మీరు.
లేదండి, ఈయన ట్రై చేద్దాం సార్ ఫస్ట్, గురువు గారిని ట్రై చేస్తే అందుకు కాకపోతే అప్పుడు అన్నా ఉన్నాను.
ఓకే ఓకే, నేను ఆయన జీవన్ బాబు ఆయన పర్సనల్ అసిస్టెంట్, ఆయన నంబర్ పంపిస్తా, మీరు పాసిబిలిటీ అయితే ఆయనతో మాట్లాడండి.
ఒకసారి పెట్టండి వీలైతే. మీరు డేట్ చెప్తాం గురువు గారు, మీరు కూడా తప్పుగా అనుకోకుండా ఒకసారి వీలైతే రండి.
నా దగ్గర అందుబాటులో ఉండే నంబర్ మీకు ఇస్తాను, మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మీరు అప్రోచ్ కావచ్చు.
ఓకే అండి, నేను మీకు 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 సార్ ఒక 3 రోజుల ముందు ఫోన్ చేస్తానండి.
కాదండి, మా పాస్టర్ గారు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు.
నర్సరావుపేట ములకలూరులో మాది చర్చి సార్. 420 మందిని నడిపిస్తున్నాను సార్ ఇప్పటికి. అంటే ఎవరినొకరిని మాకు విశ్వాసులు అడుగుతుంటారు, ఎవరినొకరిని రంజిత్ గారు కానీ, ప్రవీణ్ పగడాల గారు కానీ, ఈ మన గురువు గారిని కానీ ఎవరొకరిని పిలవండి సార్ అని వాళ్ళు చెప్తా ఉంటే, సరే ఏదో ట్రై చేద్దాం, దేవుని చిత్తం ఎలా ఉందో తెలియదు కదా, వాళ్ళ నోటి ఉంటే ఎలా వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు. పెద్ద పెద్ద పాసులు వస్తే మనకు కూడా ఉపయోగం, ఆశీర్వాదం అనే ఆలోచనతో చేసామండి. అదే అన్నమాట సార్.
నంబరు రాసుకుంటారా బ్రదర్? చెప్తాను.
ఇవ్వండి ఇవ్వండి గురుగారు.
ఈయన పేరు జీవన్ బాబు, మా అక్కడ 9959
తమ్ముడు ఒకసారి రాసుకో తమ్ముడు.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
రాసుకో.
9959
Okay
29
okay.
2412.
2412 sir, 9959.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, 9959292412.
ఓకే.
తమ్ముడు 9959
ఓకే అండి.
అవునవునవును.
ఒకసారి రాసుకో గురువు గారి. మళ్ళీ ఇంకొక నెంబర్ ఏమైనా ఉందా అండి? ఆయన ఒక జీవన్ గారు ఫోన్ ఎత్తపు.
లేదు, ఈ నంబర్ మీరు కాల్ చేసినా ఆయన మాట్లాడతారు.
ఇంకొక నెంబర్ ఏం లేదా?
ఆల్టర్నేటివ్ లేదు, ఈ నంబరే ఆయన పర్సనల్ అసిస్టెంట్, ఆయన ద్వారా మాట్లాడండి.
ఒక ఆయనతో అవుతుందా పని?
వీణ ద్వారానే ప్రతిదీ పెద్ద ఆయన దగ్గరికి వెళ్తారు.
ఇంకెవరు లేరండి?
ఇంకా నేను డైరెక్ట్ ఈయన నంబరే చెప్తాను మీకు.
అంటే కాదండి, ఒకవేళ ఈ నెంబర్ కలిసినా కలవకపోయినా ఇంకొక నెంబర్ ఏదైనా ఉంటే ఆల్టర్నేట్ గా
ఈయన ద్వారానే మీరు కలవకపోతే మళ్ళీ నాకు కాల్ చేయండి, నేను మళ్ళీ వేరే ఆల్టర్నేటివ్ చూస్తాను. నేను మీకు కలుస్తుంది ఈ నంబర్.
ఒకసారి ఒక నెంబర్ ఇవ్వండి సార్ దయచేసి. అయ్యగారు ఇంత సాయం చేశారు కదా, ఇంకొక నెంబర్ ఇవ్వండి ఇంక చాలు. ఏదైనా అవ్వకపోయినా దేవుని చేస్తాం, ఇంకా మనం ఏం చేస్తాం.
ఈయన మా దగ్గర ఉండేదో ఈ నంబర్ ఒక్కటే ఉంది, అక్కడ ఉన్న వాళ్ళది. మళ్ళీ బయట వాళ్ళదైతే నా దగ్గర చాలా నంబర్లు ఉంటాయి, కానీ అక్కడ ఉన్న వాళ్ళది ఈ నంబర్ మాత్రం ఉంది నా దగ్గర. యూనివర్సిటీలో ఉన్న వాళ్ళది ఈ నంబర్ మాత్రమే ఉంది. ఆయన పర్సనల్ అసిస్టెంట్ కాబట్టి ఆయన నంబర్ మీకు చెప్తున్నా. బయట వాళ్ళదైతే ఉపేంద్ర అన్నది, సంతోష్ అన్నది, వీళ్ళదైతే డైరెక్ట్ చెప్పేస్తా.
ఓకే అయ్యగారు,
ఇప్పుడు ఏముంది నా దగ్గర.
ఒకసారి సంతోష్ గారిది ఒకసారి ఇవ్వండి.
ఇస్తున్నారండి?
తమ్ముడు రాసుకో సార్ చెప్తారు.
రాసుకుంటాను సార్.
89858
89858
22682.
22682. ఓకే.
ఇది సంతోష్ అన్నాడు నంబరు.
అచ్చా.
సార్ ఇప్పుడు పిడి సుందరరావు గారి అల్లుడు ఒక ఆయన చనిపోయారు కదండి.
అవునవును,
చాలా బాగా చెప్తారండి ఆయన వాక్యం.
1 year అవుతుంది చనిపోయి.
అయ్యా 1 year అయిపోయిందా? అయ్యో అయ్యో అయ్యో, ఎంతమంది పిల్లలు ఆయనకి?
అవుతుంది. ఆయనకి ఒక కొడుకు ఒక కూతురు అనుకుంటా.
ఆయనది ఒక వీడియో చూశానండి నేను. కయ్యూనికి భార్య ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తా అని చెప్పి చివరికి లాస్ట్ లో కామెడీగా ఏం చేశాడంటే, అసలు కయ్యూనికి భార్య ఎక్కడ వచ్చిందో మనకి ఎందుకురా భయ్, ఎట్టా వచ్చింది, వాళ్ళ చెల్లెలే కయ్యూని భార్య అన్నాడు. సార్ ఇప్పుడు కయ్యూని భార్య ఎవరు సార్ యాక్చువల్గా, ఏమైనా ఐడియా ఉందా గురుగారు?
మీరు నన్ను క్వశ్చన్ అడగడానికి ఫోన్ చేసినారా లేకపోతే వాళ్ళతో మాట్లాడడానికి ఫోన్ చేసినారా?
కాదండి కాదండి, నా ఆలోచన ఏంటంటే కయ్యూనికి భార్య అనేది నాకు కూడా ఐడియా లేదు సార్. ఇప్పుడు
నేను వినండి, నేను ముందరనే మీకు ఫోన్ చెప్పినప్పుడే చెప్పిన, నేను పాస్టర్ను కాదు అని. మీరు అక్కడికన్నా మీరు ఆగల. మీరు పాస్టర్ అంటున్నారు, మళ్ళీ నన్ను క్వశ్చన్ వేస్తున్నారంటే మీరు అసలు పాస్టరే కాదు.
అట్లా కాదండి, అట్లా కాదండి, తెలుసుకోవడానికి అయ్యగారు మీరు కోప్పడకండి.
అరే తెలుసుకోవడానికంటే మీరు 450 మంది సంఘాన్ని నడిపిస్తున్నా అంటున్నారు. మీరు కనీసం 420 మంది సంఘాన్ని నడిపిస్తున్నా అంటున్నారు.
420 మంది అండి, 50 మంది కదా, అబద్ధం ఎందుకు మరి?
మీరు ఈ చిన్న క్వశ్చన్కి మీరు అర్థం కాక నన్ను అడిగితే ఇంకా మీరు ఏ సంఘాన్ని నడిపిస్తారు?
అంటే ఎందుకంటే అయ్యగారు ఇప్పుడు అవ్వ ఆదాము ఉన్నారు, వాళ్ళకి ముగ్గురే కొడుకులు. అంటే దేశ దిమ్మరిగా ఉండరా అని చెప్పి శపించేస్తాడు యెహోవా దేవుడు కయ్యన్ని. ఇప్పుడు ఉన్నదే ముగ్గురు కదా, ఇంకా దేశం ఎక్కడుంది, దేశ దిమ్మరిగా తిరిగేది ఏంటి అసలు? అసలు ఆయన చెప్పించేదానికి ఆ శాపనార్థానికి అర్థం పర్థం ఉందా అని ఒకటి ఆలోచన. అసలు ఉన్నదే ఈయన ముగ్గురు అయితే అతనికి భార్య ఎక్కడి నుంచి వచ్చుద్ది? ఇంకొకటి, ఆడపిల్లలు పుట్టినట్టు బైబిల్లో ఎక్కడ లేదండి, అందరూ మొగోళ్లే పుట్టారు. మరి ఆడపిల్లల్ని ఎవరు చేసుకున్నారు? ఈ సంతతి ఎలా వృద్ధి చెందింది? ఇవన్నీ మనం నిజంగా పరిశుద్ధాత్మ ప్రేరణతో ప్రశ్నలు వేసుకోవాలండి నిజంగా అయ్యగారు.
మీకు ఇది ఈ చిన్న ఫస్ట్ అధ్యాయంలోనే మ్యాటర్ అర్థం కాకపోతే మీరు ఎట్లా పాస్టర్ అయినారండి? నాకు అర్థం కాదు.
లేదు సార్, నాకు ఒకసారి హేతుబద్ధంగా ఆలోచించే అది ఉంటుంది అనమాట. అసలు ఏంటి
మీరు నిజంగా పాస్టర్ అయితే అసలు ఈ క్వశ్చన్కు ఆన్సర్ మీకు తెలిసి ఉండాలి. పాటు మీరు పాస్టర్ కదా, నాకు అర్థమవుతుంది. మీరు అనవసరంగా
మీకేమైనా ఐడియా ఉందా అన్నగారు? మీకేమైనా ఐడియా ఉందా?
నాకు ఐడియా ఉందే నేను చెప్పను, మీరు యాక్సెప్ట్ చేయరు. ఓకే, లేదు లేదు, అట్లా కాదు, అట్లా కాదు.
చెప్పండి అయ్యగారు. ఇప్పుడు మనం ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకుంటే తప్పులేదు కదండి.
మీరు క్వశ్చన్ వేయడానికి నన్ను ప్రశ్నించింటే నేను ఫస్టే సమాధానం చెప్పేది.
అయ్యో అంతే కదా.
మీరు వాళ్ళ నంబర్లు కావాలన్నారు, వినండి నేను చెప్పేది.
ఇంకోటి ఏంటంటే అన్నగారు, నాకు బాగా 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 ఇప్పుడు నాకు ఒకటి ఈ యేసు పేరట ప్రవచనం, యేసువారి పేరట ప్రవచనం ఒకటి నెరవేరలేదని ఒక ఆలోచన అయ్యగారు.
అది కాదండి, మీరు నన్ను అడిగేది అరే ఒక నిమిషం వినండి.
ఏదంటే యూదా వంశం నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజై రెండు జనాంగను ఏకం చేయను, దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని యేసువారి పేరట ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేరలేదు కదా. ఇప్పుడు యూదా వంశం నీతి చిగురు అంటే యూదా వ్యభిచారం చేశాడు కదా, తను ఎప్పటి నుంచో వ్యభిచారం చేశాడు, ఆ కోడలతో కూడా తను వ్యభిచారం చేశాడు. అంత నీచమైన మనస్తత్వం కలిగిన వాడు నీతివంతుడు ఎలా అవుతాడు?
మీరు
ఒకసారి అతను ఆమె ముసుగేసుకుని కూర్చున్న తర్వాత ఇతను వెళ్ళి వ్యభిచారం చేసిన తర్వాత తనకి గర్భం వస్తుంది. వచ్చిన తర్వాత నీ కోడలు గర్భిణీ అయిందంటే తనని రాళ్ళతో కూడా చంపడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆమె కోడలు తను ఇచ్చిన గుర్తులన్నీ ఇస్తుంది, కర్ర, బంగారం, వెండి, ఇది ఈ గర్భం నీతోనే వచ్చిందంటే అతను ఏమంటాడంటే ఈవిడ నాకన్నా నీతివంతురాలు అంటాడు. అసలు ఇతనే వ్యభిచారి కదా.
ఇప్పుడు వ్యభిచారిగా ఉన్నోడు నీతివంతుడు ఎలా అవుతాడు? ఇతనే వ్యభిచారిగా ఉండి పాపం చేస్తా ఉంటే నీతివంతుడు కాదు.
మరి మీకు ఇన్ని డౌట్లు వచ్చినప్పుడు మీరు క్రిస్టియన్ అయినారు.
మరి మామతో సెక్స్ చేసుకున్నామా ఆవా నీతివంతురాలు కాదు.
అది కాదండి, వినండి, మీరు మాట్లాడుతున్నాను అనమాట. మీకు ఇన్ని డౌట్లు వచ్చినప్పుడు మీరు క్రిస్టియన్ ఎందుకైనారు? మానేసి మీరు వేరే మతంలో జాయిన్ కాండి, ఓకేనా? మీరు అసలు కాదు, అసలు నువ్వు అడిగే వినండి,
కాదండి కాదండి, ఇప్పుడు ఏం లేదు సార్. ఇప్పుడు యూదా వ్యభిచారి కదా, అతనే నీచమైన వంశం. ఆ నీచమైన వంశంలో యేసు నీతివంతుడు ఎలా అవుతాడండి?
మీరు అడిగే క్వశ్చనే రాంగ్. నేనైతే మీరు నీతిమంతుడు కాదండి ఆయన, వదిలేసి ఎందుకు అనవసరంగా ఈ క్వశ్చన్ అంతా ఎందుకు అడుగుతున్నావు?
కాదండి, మరి ఈ నీతివంతుడు కానప్పుడు యేసు పరిశుద్ధుడు అని మనం ఎలా ప్రచారం చేయాలి?
వదిలేయి. అరే నీకు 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 నీతిమంతుడు కాదన్నప్పుడు నువ్వు ఇది వదిలేసి వేరే మతాన్ని స్వీకరించి నీకు ఇష్టమైన మతాన్ని స్వీకరించు, నో ప్రాబ్లం.
కాదు గురువు గారు, నేను అంటే ఏం లేదు. ఇప్పుడు మతోన్మాదులు అడుగుతా ఉంటారు సార్.
అరే మతం మొదలు అడుగుతున్నారంటే నువ్వు నన్ను అడుగుతున్నావు క్వశ్చన్, నువ్వు వాళ్ళకి ఆన్సర్ సమాధానం చెప్పు. నువ్వు నన్ను అడగడం ఏంది అసలు?
అట్లా కదండి, మీరు నాకు చెప్తే దాన్ని బట్టి వాళ్ళు కూడా నేను సమాధానం చెప్పడానికి నాకు ఒక అవకాశం ఉంటుంది గురువు గారు.
సమాధానం చెప్పుకోలేకపోతే నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పుకోలేకపోతే నువ్వు క్రిస్టియానిటీని వదిలేసి వేరే మతంలో జాయిన్ గా అక్కడ నీకు హ్యాపీగా ఉంటుంది. అంతేగాని నువ్వు నన్ను క్వశ్చన్ వేయకూడదు అసలు.
ఇంకోటి ఏంటంటే అయ్యగారు, యేసు మన పాపాల కోసం చచ్చిపోయినట్టు ఏమీ లేదండి.
నువ్వు ఒకటి లేదు, రెండోది లేదు, నేను ఆన్సర్ ఏం లేదు
పిలాతు కూడా చెప్పలేదు. అసలు యేసు మన పాపాల కోసం చచ్చిపోయినప్పుడు మనం ఎలా చెప్పాలి యేసు?
కాదు. మీరు కాన్ఫరెన్స్ కాల్ పెట్టినప్పుడే నాకు అర్థమైపోయింది. మీరు అనవసరంగా నన్ను ఏదో అడగాలని ఫోన్ చేసినారు. నేను మీ నంబర్ చెప్పినా వాళ్ళతో మాట్లాడండి, మీ సమస్య సాల్వ్ చేసుకోండి.
సార్ నేనేం అడిగానండి మిమ్మల్ని? ఏమైనా బూతు మాట్లాడానా? పవిత్రమైన పరిశుద్ధ గ్రంథంలో వాక్యాలు అడుగుతున్నాను సార్, తెలియక అయ్యగారు.
అరే అవును, నీకు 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 అపరిశుద్ధం, నీకు అది నచ్చలేదు.
గురువు గారు మిమ్మల్ని గురువుగా భావించి మిమ్మల్ని అడుగుతుంటే గురువు గారు ఈ విధంగా మమ్మల్ని అంటే ఎట్టండి?
నువ్వు ఎవరో నన్ను అడుగుతున్నారంటే నువ్వు నన్ను అడుగుతున్నావు. నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పలేను, నువ్వు నన్ను అడుగుతున్నావు. అసలు అది సిగ్గుచేటు. అసలు క్రిస్టియన్లో ఉండాల్సిన అవసరమే లేదు, బయటికి వెళ్ళిపోవచ్చు.
లేదు సార్, ఒకసారి ఏమైందంటే ప్రసన్న బాబు గారిని ఒకడు ఎవడో యాక్టర్ రాజు అంట అయ్యగారు, యాక్టర్ రాజు అంట ఒకడు ప్రసన్న బాబు గారిని ప్రశ్నలు అడుగుతుంటే ఆ ప్రసన్న బాబు గారి సమాధానం చెప్పలేకపోయలేక
లేదు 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 లేదు, మీరు ఆర్గ్యుమెంట్ చేయడానికి ఫోన్ చేసినారు.
Jump jump
నాకు సిగ్గుపోయింది అయ్యగారు, తల ఆడ పెట్టుకుని అర్థం కాల.
ఓ sir, jump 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 jump. మళ్ళా కలపాలా?
చెయ్యి తమ్ముడు.
ఎత్తట్లేదండి, ఎత్తట్లేదు, చల్లగైపోయింది ప్రాణం.
అయిపోయాడా?
అయిపోయింది కదా సార్. ఎత్తడిగాడు.
ఈ నెంబర్ చెప్పు ఒకసారి, ప్రేక్షకులు చెప్దాం.
మీ నెంబరా చెప్తా, 988. హలో
చెప్పు నువ్వు, అది రికార్డ్ అవుద్ది, ప్రేక్షకులు వింటారు అంతే.
సరే సరే, 9885906700, 9885906700.
ప్రేక్షక మహాశయులారా, అలాగే అమాయకంగా క్రైస్తవం పుచ్చుకొని హిందూ మతం నుంచి కన్నతల్లి లాంటి హిందూ మతాన్ని వదిలేసి ఏదో ఉంది క్రైస్తవంలో, ఏదో ఉంది యేసులో అని చెప్పి అమాయకంగా నమ్మి మీరు పూట తిని తినక కడుపు మార్చుకొని పాస్టర్లకి డబ్బులు ఇచ్చుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి మీకు నేను చెప్పేది ఏంటంటే, ACTOR RAJU మీ తమ్ముడిని అనుకోండి, మీ అన్నని అనుకోండి, మీకు నేను మేలు చేసే విధంగానే ఈ పాస్టర్ని నేను ప్రశ్నిస్తున్నా. వీళ్ళు కూడా తక్కువైన వాళ్ళు కాదు. ప్రసన్న బాబుతో టచ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పాస్టర్లు వీళ్ళు. వీళ్ళనే మేము ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నామంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. బైబిల్లో ఏ విధమైన నీతి లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు. బైబిల్లో ఏ విధమైనటువంటి ఒక సారవంతమైనటువంటి మ్యాటర్ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఉన్నదాన్ని ప్రలాంగ్ చేసి ఏదో పెద్ద ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టు వాళ్ళ యొక్క వాక్చాతుర్యంతో మిమ్మల్ని భ్రమింపజేసి మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. ఇప్పుడు నెంబర్ తను చెప్పాడు కదా, ఆ నెంబర్కి మీకు వీలైతే కాల్ చేసి మీరు ప్రశ్నించండి. మీరు ఎంత ఎక్కువగా ఫోన్ చేసి ప్రశ్నిస్తే వాళ్ళు అంత కుంగి కృషించకపోయి మత ప్రచారం ఆపేస్తారు. మత ప్రచారం ఆగిపోయిందంటే దేశం బాగుపడుద్ది. ఏ ఊర్లో కానీ ఏ వీధిలో కానీ ఒక చర్చి వెలిసిందంటే అక్కడ కనీసం 200 కుటుంబాలు నాశనం అవుతాయి. ఇది అర్థం చేసుకోండి. హిందూ మతంలోకి రండి, సనాతన ధర్మంలోకి మీ ACTOR RAJU, మీ తమ్ముడు, మీ అన్న ఆహ్వానిస్తా ఉన్నాడు. మీరు హిందూ మతంలోకి వచ్చి ఏ గుళ్ళో కూడా ఒక రూపాయి వేయద్దు. భగవంతుడి డబ్బు అవసరం లేదు. శివుడికి తులసి దళం, చెమ్ము నీళ్లు, అవి కాస్ట్లీ కాదు కదా, ఎక్కడైనా దొరుకుతాయి. కాబట్టి అంతే, అంతకు మించి ఏం అవసరమే లేదు. భగవంతుడే నీకు ఇస్తాడయ్యా, నువ్వు భగవంతుడికి ఇచ్చేదే ఉంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు దశమ భాగాలు దొబ్బుకు తిని వీళ్ళు బాగా అలవాటు పడ్డారు. ఏది కోటు తీసుకుంటారు, ఒక 10,000 పెట్టి కోటు షూట్ కొనుక్కొని హీరో అమ్మ మొగుళ్ళలాగా తయారైపోయి ప్రజల జీవితాన్ని నాశనం చేయడానికి వీళ్ళు పూనుకున్నారు. వీళ్ళలో చాలా జాగ్రత్తగా ఉండాలి పాస్టర్లతో. ఎందుకంటే అందమైన మహిళలను కూడా వీళ్ళు లోపరుచుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అది కూడా తస్మత్ జాగ్రత్త. ప్రతి పాస్టరు వెధవే. పాస్టర్లో జ్ఞానవంతుడు లేడు, జ్ఞానం ఉన్నాడు పాస్టర్ గాడు. కాబట్టి ఏంటంటే వాళ్ళ స్వార్థానికి మీరు బలిగా వద్దు. మీ కుటుంబం మీరు హాయిగా హ్యాపీగా ఉండండి. పాస్టర్లకి ఇచ్చే డబ్బు మీరు నెలకు ఒక 2000 అనుకోండి, సంవత్సరానికి 24,000 రూపాయలు అవుతుంది కదా. అదే 24,000 రూపాయలు మీ పిల్లలకు ఉపయోగపడుతాయి. ఒక్కొక్కడు 5,000 వేస్తాడు, ఒక్కొక్కడు 10,000 వేస్తారు, ఒక్కొక్కడు 1,00,000 రూపాయలు ఇస్తారు. అంటే ఏదో పరలోకం ఉందో అని చెప్పి ఏదో ఒక భ్రమ కల్పించి మిమ్మల్ని భ్రమల్లో ముంచి వాళ్ళు వండోళ్ళు అవుతున్నారు, మీరు నాశనం అవుతున్నారు. ఇది మీరు గమనించండి. తస్మత్ జాగ్రత్త. మీ యాక్టర్ రాజు. భారత్ మాతకి జై, జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర, జై మాతాజీ, జై దుర్గా మాతాజీ.